కార్తీక పురాణం 21వ అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావము నెరుంగుట. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. స్కంద పురాణమునందు వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. పురంజయుడు కార్తీక మాస ప్రభావము తెలుసుకునుట. పురంజయుడు మరియు కాంభోజ రాజు మధ్య జరిగిన యుద్ధం భీకరంగా సాగింది. రెండు సైన్యాల మధ్య జరిగిన యుద్ధంలో అనేక మంది సైనికులు చనిపోయారు. చివరకు పురంజయుడు యుద్ధంలో ఓడిపోయి తన రాజ్యాన్ని కోల్పోయాడు. తన పాపాల ఫలితంగానే తాను ఈ దుర్గతి పాలయ్యానని పశ్చాత్తాపపడ్డాడు. అప్పుడు వశిష్ఠుడు పురంజయుడి వద్దకు వచ్చి అతనిని ధర్మ మార్గంలో నడవాలని హితవు చెప్పారు. కార్తీక పౌర్ణమి రోజున స్నానం చేసి, దీపారాధన చేసి శ్రీహరిని స్మరించాలని చెప్పారు. అలా చేస్తే శ్రీహరి అతనికి అనుగ్రహించి రాజ్యాన్ని తిరిగి ఇస్తాడని హామీ ఇచ్చారు. పురంజయుడు వశిష్ఠుడి మాటలు విని కార్తీక పౌర్ణమి రోజున స్నానం చేసి, దీపారాధన చేసి శ్రీహరిని స్మరించాడు. శ్రీహరి అతని భక్తికి మెచ్చి అతనికి చక్రాయుధాన్ని ప్రసాదించి శత్రువులను జయించి రాజ్యాన్ని తిరిగి పొందేలా చేశాడు. కార్తీక పురాణం 21వ అధ్యాయము నందు ఈ క్రింది విధముగా పురంజయుడు కార్తీక ప్రభావము నెరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలకులకు మధ్య భయంకరమైన యుద్ధము జరిగింది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గా, గద, బాణ, పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండరుల ఢీకొనుచు హుంకరించుకునుచు, సింహనాదములను చేసుకొనుచు, శూరత్వ వీరత్వములను చూపుకొనుచు, భేరీ దుందుబులు వాయించుకొనుచు, శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమి నెందు చూచినను విరిగిన రథపు గుట్టలు గుట్టలుగా, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులతోనూ హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుడ్డముల కళేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులని తీసుకువెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానము నందు వచ్చిరి.
అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంభోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయెను. అయినా 3 అక్షోహిణులున్న పురంజయుని సైన్యమును ఎల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమునందు శత్రువుల కంటికి కనపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రు రాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చితిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండుమని హెచ్చరించితిని. అప్పుడు నా మాట లానలేదు. నీవు భగవంతుని సేవించక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందుననే ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితిని. ఇప్పటికైనా నా మాటలను ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని యజ్ఞియు నీవు చింతతో కృంగిపోవుటయేలా? శత్రురాజులను యుద్ధమునందు జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలేను అన్న తలంపు కలదేని నా హితోపదేశమును ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్యకర్మలాచరించి దేవాలయమునకు వెళ్లి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి భగవన్నామ స్మరణమును చేయుచు నాట్యము చేయుము. ఇట్లో నచ్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతియేగాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషమొంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేయుట చేతగదా నీకి అపజయము కలిగినది. గానలెమ్ము. శ్రీహరిని నీ మదిలో దలచి నేను తెలియజేసినటుల చేయు మని హితోపదేశము చేసెను. అపవిత్రః పవిత్ర వా నానావస్దాన్ గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర్శుచి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి ఏకవింశోధ్యాయః 21వ అధ్యాయం సమాప్తః. 21వ రోజు పారాయణము సమాప్తము.